ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలాగుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు, వక్రించి సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, అలాగే పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నారు. అష్టమంలో కేతువు, బుధుడు, రవి సంచారం చేస్తున్నారు. అలాగే భాగ్యంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. మరి ఈ రాశికి చెందిన జాతకులు పదిహేడవ తేదీ నుంచి రవి తులారాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఇరవయ్యవ తేదీ నుంచి కుజుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి బుధుడు వృశ్చిక రాశి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి మరి అక్టోబర్ పదహారవ తేదీ నుంచి ఇరవయవ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అంత అనుకూలమైన ఫలితాలు లేవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా అక్టోబర్ ఇరవయో తేదీ వరకు కూడా, అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు కూడా అష్టమ రవి దోషం అనేది కుంభరాశి వాళ్ళకి ఉంది. అలాగే ఇరవయో తేదీని మాత్రం కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించిన కాడి నుంచి కుజుడి యొక్క అనుగ్రహం కుంభరాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అది కుజుడికి నీచ రాశి అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా అది షష్టమ స్థానం కావటం వల్ల కుంభరాశి వాళ్ళకి అది షష్టమ స్థానం అవటం వల్ల ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి బుధుడు వృశ్చిక రాశి ప్రవేశం చేయటం కూడా ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా వీళ్ళకి ఇరవయో తేదీ నుంచి కుజుడు బాగా అనుకూలిస్తాడు. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి బుధుడు కూడా బాగా అనుకూలించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఇరవయో తేదీ తర్వాత నుంచి కూడా అత్యద్భుతంగా ఉంటుంది. అందువల్ల మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనుకున్నా, ఎలాంటి కొత్త ప్రాజెక్టులు చేపట్టాలనుకున్నా, ఎలాంటి నిర్ణయాలు చేయాలనుకున్నా కూడా అక్టోబర్ ఇరవయో తేదీ తర్వాత నుంచి కనుక కుంభరాశి వాళ్ళు కనుక చేస్తే కనుక ఖచ్చితంగా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి అక్టోబర్ ఇరవయో తర్వాత ఇరవయో తేదీ తర్వాత నుంచి శత్రుశేషం అనేది లేకుండా పోతుంది. ఎవరైతే మిమ్మల్ని ఇన్నాళ్ళు కూడా మిమ్మల్ని టార్గెట్ చేసి మీ మీద నిందల పాలు చేసి మిమ్మల్ని నిందల పాలు చేసి మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని నష్టపరచాలని చూసారో వాళ్ళే మీకు పాదాక్రాంతం అవుతారు. వాళ్ళే మీకు ఖచ్చితంగా కూడా మీకు అణిగిమణిగి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఇరవయో తేదీ నుంచి ఈ రాశి వాళ్ళకి చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు అంటేనే అది కొంచెం ఆవేశపూరితమైన గ్రహం, కొంచెం స్పీడ్, ప్రతిదానికి స్పీడ్ ఎక్కువ కుజుడు. అందువల్ల తీసుకునే నిర్ణయాలు కూడా అలాగే ఉంటాయి, అలాగే వచ్చే రిజల్ట్స్ కూడా అలాగే ఉంటాయనే విషయాన్ని గమనించాలి. గతం నుంచి కూడా మీరు ఏవైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఆ అనారోగ్య సమస్య నుంచి ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా ఇరవయో తేదీ దాటిన తర్వాత నుంచి రోగ విముక్తి జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. అలాగే ఆదాయం కూడా మీకు బ్రహ్మాండంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, లేకపోతే ఇతరత్ర రంగాలు ఏ రంగాల్లో ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా ఇరవయో తేదీ దాటిన తర్వాత నుంచి కూడా అత్యద్భుతంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ధన లాభ ధాన్య లాభాలు కలుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరుగుతుంది. దూర ప్రయాణాలకు వెళ్తారు, అక్కడ దూర ప్రయాణాలకు వెళ్ళి అక్కడ దేవతా దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. అలాగే మానసికమైన ఆనందం అనేది మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శత్రువుల మీద కూడా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి బుధుడు వృశ్చిక రాశి ప్రవేశం చేస్తాడు. ఆ వృశ్చిక రాశి అంటే ఖచ్చితంగా అది కుంభరాశి వాళ్ళకి దశమ స్థానం అవుతుంది. ఆ దశమ స్థానం కావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే విశేష సౌఖ్యం కూడా మీకు కలుగుతుంది, సుఖప్రాప్తి కలుగుతుంది. మీరు చేపట్టే ప్రతి కార్యక్రమంలో కూడా విజయాల్ని మీరు నమోదు చేసుకుంటారు. విజయ దుందుబి మోగించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి శుక్రుడు కూడా భాగ్యస్థానంలోనే సంచారం చేస్తున్నాడు. ఈ శుక్రుడు యొక్క కూడా పదమూడవ తేదీ నుంచి శుక్రుడు మరి ఆయన వృశ్చిక రాశి ప్రవేశం చేశాడు. శుక్రుడు కూడా దశమ స్థానంలోకి వచ్చేసాడు పదమూడవ తేదీ నుంచి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి దశమ స్థానంలోకి వచ్చాడు కాబట్టి, వృశ్చిక రాశి ప్రవేశం చేశాడు కాబట్టి ఖచ్చితంగా కొంచెం కలహాలకు అది దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎలా ఎలా ఏ విధంగా కూడా ఆవేశపూరిత నిర్ణయాలు చేయకూడదు. అలాగే విరోధాలను కొని తెచ్చుకోకూడదు. అలాగే డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సౌఖ్యహీనం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సాధ్యమైనంత వరకు దో గొడవలకి దూరంగా ఉండాలి. మీ మిత్రులతో కానీ, బంధువులతో కానీ, ఇతరత్ర వ్యక్తులతో మీరు గొడవలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ ఈ అక్టోబర్ నెల ద్వితీయ పక్షంలో ఒక కుజుడు, బుధుడు వీళ్ళకి చాలా వరకు మంచి ఫలితాలని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనికి తోడు చంద్రుడు చంద్రుడు కూడా వీళ్ళకి ఎంతో కొంత మంచి ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా పదిహేడవ తేదీ సాయంత్రం నుంచి పంతొమ్మిదవ తేదీ రాత్రి వరకు కూడా మరి ఈ రాశి వాళ్ళకి చంద్రుడు మీరు ఏ కార్యక్రమం అయినా ధైర్య సాహసాలతో చేస్తారు. తోటి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించటం వల్ల ఏ కార్యక్రమాన్ని సరే ధైర్యంతో మీరు చేయటం వల్ల ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. ఆర్థికంగా కూడా మీకు బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇరవై ఆరు ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం నుంచి అలాగే ఇరవై ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఎనిమిదో తేదీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలు కూడా కూడా ఈ వాళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పార్ట్నర్స్తో బ్రహ్మాండంగా ఉంటుంది. స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. మీ పార్ట్నర్స్తో మీ యొక్క సంసార జీవితం, దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్, వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా, ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా వీళ్ళు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం గురించి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా ఈ రాశికి చెందిన జాతకులు శని శని జపం చేయండి. అలాగే శనికి తిలతైలాభిషేకాలు చేయండి ప్రతి శనివారం నాడు కూడా. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే అలాగే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా చేయటం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు నేను చెప్తున్న విశేషాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంతర ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం అనేది చేయటం వల్ల చాలా వరకు అనుకూలంగా పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.